వీళ్ళు ఇంతకుముందు నేను చెప్పిన అన్ని హామీలు కూడా రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, ఐదు వందల బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా వంద రోజుల్లో వంద రోజుల తర్వాత మేము అమలు చేస్తామన్న మాట మాట్లాడినాడు రేవంత్ రెడ్డి గారు. అందుకోసమే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని వంద రోజులు దాటిపోయింది కాబట్టి, వంద పది రోజులు అవుతున్నది కాబట్టి హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన మాటలు, ఆయన అన్న మాటలే మీకు వినిపిస్తూ ఉన్నాం.
ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది.
స్టార్టింగ్
వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా.
డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకు ఈ ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఏవైతే వాళ్ళు ఇచ్చినారో ఈ ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద తొలి సంతకం పెడతా అని చెప్పి చెప్పినాడు అప్పుడు. కానీ ఇప్పుడు మట్టుకు పెట్టలేదు. సరే, వంద రోజుల్లో అమలు, అప్పుడు ఆ రోజు డిసెంబర్ తొమ్మిది రోజు తొలి సంతకం పెట్టలేదు. సరే, వంద రోజుల్లో అమలు చేస్తానని చెప్పినావు. ఇప్పుడు వంద రోజులు అయిపోయింది, ఇది వంద పదవ రోజు. అందుకే మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసేదా అమలు చేయాలి తప్పకుండా, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగే మీకు నైతిక హక్కు లేదు అని చెప్పి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకే చివరగా ప్రధానంగా ఇవాళ నేను ఇంకొకటి కూడా, వాళ్ళు ఇచ్చిన హామీలు వంద రోజులు దాటిపోయింది, ఇప్పటికి కూడా వాళ్ళు హామీలు అమలు చేయకపోతే వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో? రైతన్నలు ఒకసారి ఆలోచించాలి దయచేసి. ఓట్లు ఉన్నాయని తెలిసి ఇప్పుడు మన అవసరం రాజకీయ పార్టీలకు ఉన్నదని తెలిసి ఓట్లు మేము ప్రజల్ని ఓట్లు అడగవలసిన అవసరం ఉన్నదని కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నదని తెలిసి వారిచ్చిన హామీలు రైతులకు రైతు భరోసా, రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల బోనస్సు మరి ఇప్పుడు ఎన్నికల కంటే ముందు అమలు చేయకపోతే రేపు ప్రొద్దున ఓట్లు దండుకొని మళ్ళీ ఎన్నికల తర్వాత వాళ్ళు రైతు బంధు మనకి ఇస్తారా, రెండు లక్షల రుణమాఫీ చేస్తారా, పదిహేను వేల రైతు భరోసా చేస్తారా, ఎన్నికలు అయిన తర్వాత చేస్తారా? ఎన్నికల కంటే మొదలే ఇస్తలేరంటే వాళ్ళ అవసరం తీరిపోయినాక మళ్ళీ రైతుల్ని పట్టించుకుంటారా? ఒక్కసారి రైతన్నలు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాష్ట్ర రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మొన్నటిసారి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఓట్లు వేసిర్రు, వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు, వంద రోజులు దాటిపోయింది. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, అయినా సరే పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా అమలు చేస్తలేరు. చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు కూడా అమలు చేయకపోతే ఓట్లు అయిన తర్వాత మళ్ళా మనల్ని పట్టించుకుంటారా? మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళా ఓట్లు వస్తాయి, అప్పటి మట్టుకు వీళ్ళు మన మనల్ని అడుగుతారా? ఒక్కసారి రైతన్నలు ఆలోచన చేయాలి దయచేసి. అందుకే ఈ సందర్భంగా చివరగా అతి ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుత సమస్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీని వంద ఫీట్లు లోపల బొంద పెడతా, కేసీఆర్ పైన తిప్పుతా, పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, మానవ బాంబునైతా, ఇటువంటి చిల్లర మాటలు దయచేసి బంద్ చేయండి ముఖ్యమంత్రి గారు. ముందు మీరు ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చండి. ముఖ్యంగా ఇప్పుడు కల్లాలలో వరి పంట ఉన్నది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను క్వింటాలుకు ఐదు వందల రూపాయల అదనపు బోనస్తో కొన్న తర్వాతనే మీరు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలని ఓట్లు అడగాల, రైతుల్ని ఓట్లు అడగాల అని చెప్పి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మొదలు ఈ పని చెయ్యండి. ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి వరి ధాన్యాన్ని కొనండి, కొన్న తర్వాత ఓట్లు అడగండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. దయచేసి రైతన్నలు కూడా టీఆర్ఎస్ పార్టీ రేపు రాబోయే కాలంలో రైతుల కోసం ఐదు వందల రూపాయల బోనస్ కోసం, రెండు లక్షల రూపాయల రుణమాఫీ కోసం, పదిహేను వేల రూపాయల రైతు భరోసా కోసం చేయబోయే పోరాటాల్లో రైతులు టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీతో కలిసి రావాలని చెప్పి నేను రైతన్నలందరినీ వేడుకుంటూ.